Vijayanagaram జిల్లాలో గోగు పంటను ఒకప్పుడు వేల ఎకరాల్లో సాగు చేసేవారు. కొన్నేళ్లుగా గోగు పంట సాగు క్షీణిస్తోంది. ఇప్పుడు మాత్రం వందల ఎకరాల విస్తీర్ణంలో మాత్రమే సాగవుతోంది. పంటకు ప్రోత్సాహం ఇస్తే గోగు సాగు పునరుజ్జీవం ఖాయమని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు.
Vijayanagaram జిల్లా బొబ్బిలి పరిసర గ్రామాలన్నీ ఒకప్పుడు గోగునార సాగుకు కేంద్రంగా ఉండేవి. 3 ఏళ్ల క్రితం వరకు 5,000 ఎకరాల్లో పచ్చదనం పరుచుకుని నిలిచిన జనపనార పంట ఇప్పుడు 1,500 ఎకరాలకే పరిమితమైంది. జూట్ను నమ్ముకుంటే కష్టాలేననే మాట రైతు నోట వెలువడుతోందంటే గోగు సాగు ఎంతగా దిగజారిందో తెలుస్తోంది. బొబ్బిలి పీపీ యూనిట్ పరిధిలోని బొబ్బిలి, బాడంగి, తెర్లాం, వంగర, బలిజిపేట, సీతానగరం మండలాల్లో జనపనార పంటను ఎక్కువగా సాగు చేసేవారు. కానీ ఇప్పుడు కేవలం 1,500 ఎకరాల్లో మాత్రమే జనపనార పంటను సాగు చేస్తున్నారు రైతులు. జూట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నిర్ణయించిన ధర క్వింటాలకు 3,200 రూపాయలు. అయితే మార్కెట్లో డిమాండ్ పెరగడంతో ప్రైవేట్ వర్తకులు దీనికంటే 3 వంతుల వరకు అధికంగా చూపిస్తున్నారు. ధరలో ఉన్న ఈ భారీ వ్యత్యాసమే రైతులను అధికారిక సంస్థల నుంచి దూరం చేసి ప్రైవేట్ వర్తకులపై పూర్తిగా ఆధారపడేలా చేసింది. జనపనార సాగు ఎందుకు తగ్గిందంటే గిట్టుబాటు ధర లేకపోవడం, దళారుల దగాయే కారణమని చెబుతున్నారు రైతులు. పైగా ఈ పంట సాగుకు పని ఎక్కువ, ఆదాయం తక్కువ. వరి, జొన్నలతో పోలిస్తే గోగు సాగు శ్రమతో నిండినది. కేవలం పంట పండించడం కాదు, గోగు తీత, కట్టలు కట్టడం, ఊరవేత, వలుప, ఉతుకు, ఆరవేత ఇలా ప్రతి దశలోనూ రైతుకు అదనపు శ్రమ తప్పదు. కూలీలకు డబ్బులు వెచ్చించాల్సిందే. చివరకు మార్కెట్లో ధర మాత్రం ఆశించినట్లుగా రాకపోవడంతో రైతు జనపనార సాగు పట్ల విసుగెత్తిపోయాడు. నాణ్యమైన విత్తనాలను రాయితీ ధరలకే అందించాలి. సాగు నుంచి వలుపు దశ వరకు యంత్రాలను అందుబాటులోకి తేవాలి. గోగునార సాగులో రైతులకు సాంకేతిక మెళకువలపై శిక్షణివ్వాలి. జూట్ కార్పొరేషన్ ధరను మార్కెట్ రేటుకు దగ్గరగా నిర్ణయించాలి. అప్పుడే మళ్లీ సాగువైపు మొగ్గు చూపుతామని రైతులు చెబుతున్నారు. అంతేకాదు, స్థానికంగా గన్ని బ్యాగుల తయారీ యూనిట్లు పెరిగితే రైతుకే కాదు, జిల్లాకు కొత్త ఉపాధి అవకాశాలు వస్తాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు గన్ని బ్యాగులు సరఫరా చేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తే గోగు పంట విస్తీర్ణం దూసుకుపోయే అవకాశం ఉందని చెబుతున్నారు రైతులు. జనపనార పంట Vijayanagaram ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థకు ఒకప్పుడు వెన్నెముకగా నిలిచిన సంప్రదాయ పంట. రాయితీలు, మద్దతు ధర కల్పిస్తే ఇప్పుడు మళ్లీ అదే స్థాయికి తీసుకువెళ్లే అవకాశం ఉంది.